శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, బుధవారం, ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు తదియ రాత్రి పది గంటల ఆరు నిమిషాల వరకు, పుబ్బా నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గణపతి అష్టోత్తరాన్ని చదవండి, గరికతో స్వామివారిని పూజించండి, జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. సంతానం విదేశాలలో విద్య ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మిథున రాశి. ఎంతటి వారైనా మాటలతో ఆకట్టుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు కలిసొస్తాయి. కర్కాటక రాశి. రాజకీయ పారిశ్రామిక రంగాల వారికి కొంతవరకు కలిసి వచ్చే కాలం. సింహరాశి. నూతన మిత్రుల పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ధనలాభం పొందుతారు. కన్యారాశి. బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. తులారాశి. జీవిత భాగస్వామి నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. ఆహ్వానాలు అందుతాయి. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. ధనస్సు రాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. అందరిలోనూ గుర్తింపు రాగలదు. మకర రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడతాయి.
కుంభరాశి, దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. మీనరాశి, పట్టుదలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు.